హాయ్, హలో, నమస్తే. Welcome to our channel DSP news. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి సమస్యపై మా పోరాటం DSP news. P Gannavaram మండలం పోతవరంలో YSR కాంగ్రెస్ పార్టీ నూతన కార్యాలయం ప్రారంభం. హాజరైన YSR కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, జిల్లా అధ్యక్షుడు చిర్ల జగ్గిరెడ్డి. YSR కాంగ్రెస్ పార్టీ కార్యాలయానికి స్థలం ఇచ్చిన స్థలదాత ఆనంద పుట్టినరోజు సందర్భంగా నాయకులు ఆనందకు శుభాకాంక్షలు తెలియజేశారు.
కూడా ముందు సబ్మిట్ చేస్తున్నాం. ముఖ్యంగా ఎన్నికల ముందు సూపర్ సిక్స్, ఎన్నికల తర్వాత జీరోకి ఫిక్స్. మీరందరూ ఫిక్స్ అయిపోండి అని చెప్తున్నారు ఇవాళ ఈ ప్రభుత్వం. అని పోతే ఈ రోజున మాతృవందనం కార్యక్రమం మేము గొప్పగా చేస్తున్నామని చెప్పి తల్లికి వందనం కార్యక్రమం ఊరికే డబ్బా కొట్టుకుంటున్నారు. 67,27,120 మందికి మేము బ్యాంకులో 10,000 కోట్లు సుమారు జమ చేస్తామని చెప్తున్నారు. అసలు ఎవరికి ఇచ్చారు మీరు ఇవాళ? ఒకసారి ఎలక్ట్రికల్ ఆఫీసులకి వెళ్ళి చూస్తే ప్రతి వాడు ఆతృతగా మాకు వస్తుందో రాదో, ఇదేదో చేంజ్ చేసి పట్టమంటున్నారు బిల్డింగ్.
ధాన్యం కొనుగోలు చేసింది ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా మనం చెప్తూ ఉన్నా. మన అంబేద్కర్ కోనసీమ జిల్లాలో మన మొట్టమొదటి విజయం అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేస్తూ ఉన్నా. అలాగే రెండోదిగా రాష్ట్ర వ్యాప్తంగా మరి వెన్నుపోటు దినం, వెన్నుపోటు ఏదైతే సూపర్ సిక్స్ హామీలను అమలు చేయడంలో విఫలమైనటువంటి వారు వెన్నుపోటు దినాన్ని మరి ఒక నిరసన కార్యక్రమాన్ని జగన్మోహన్ గారు పెడితే ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా మరి విపరీతమైన ప్రజలు వచ్చి దానికి మద్దతు ఇచ్చే కార్యక్రమం చేశారు. మరి ఆ రకంగా ఈ రోజున ఏదైతే ఇప్పటికే ప్రజల విశ్వాసాన్ని ఈ తెలుగుదేశం పార్టీ పూర్తిగా కోల్పోయింది, అందుకే కేసులు పెట్టి పప్పం కడుక్కుంటున్నారని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నా.
నియమించుకోవాలనేటువంటి మీరు నిర్ణయం తీసుకోవటం, ఆనందం నా సొంత స్థలంలోనే షెడ్ వేద్దాం అనేటువంటి ఒక నిర్ణయం తీసుకుని ఈ మంచి కార్యక్రమాన్ని ఇక్కడ చేసినందుకు మనస్ఫూర్తిగా మరి ఆనందం కానీ మిమ్మల్ని కానీ అభినందిస్తూ మరి జగ్గారెడ్డి గారి గురించి మీకు చెప్పాలి. సంఖ్యాపరంగా చూసుకుంటే ఈ జిల్లాలో ఆయన జిల్లా పరిషత్ చేయటానికి మరి జిల్లా పార్టీ అధ్యక్షుడిగా చేయటానికి మరి సంఖ్యాపరంగా చూసుకుంటే అవకాశాలు లేవు, కానీ సమర్థత, ప్రజలతో ఉండేటువంటి సన్నిహితాలో, మరి ఆ తండ్రి గారికి ఉండేటువంటి మనందరితో ఉండేటువంటి స్నేహాలు, ఈయన పార్టీ పట్ల ఉండేటువంటి నిబద్ధత, అనేక కారణాల వల్ల ఈరోజు జగ్గిరెడ్డి గారిని నేను కూడా, నన్ను జగన్మోహన్ రెడ్డి గారు పిలిచి అడిగారు. నాకుండేటువంటి పరిస్థితుల్లో నేను జగ్గిరెడ్డి గారిని తప్పనిసరిగా మరి పార్టీ ప్రెసిడెంట్గా పెడదాం, మేమందరం ఉంటామని చెప్పేసి ఆయనకి చెప్పి, నేను కానీ బొత్స హరిబాబు గారు కానీ జిల్లాలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా జగ్గిరెడ్డి గారిని ప్రతిపాదించారంటే ఆయన అందరితోటి ఉండేటువంటి సన్నిహితం, ఒక నిబద్ధత, పార్టీ పట్ల ఉండేటువంటి కమిట్మెంటు, అనేక విషయాలను చూసినటువంటి వ్యక్తిగా మరి అందరినీ కలుపుకుని పార్టీని ముందుకు తీసుకెళ్లేటువంటి దానికి ఆయన చేస్తున్నటువంటి ప్రయత్నానికి మనమందరం కూడా సహకరించవలసినటువంటి బాధ్యత మనందరికీ ఉందని తెలియపరుస్తూ.
పి గన్నవరం నియోజకవర్గం YSR కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నూతన పార్టీ కార్యాలయం ఏర్పాటు చేయడం జరిగినది. మరి ఈరోజు మా యొక్క ఈ కార్యాలయానికి మరి జిల్లా అధ్యక్షులు జగ్గిరెడ్డి గారు, అలాగనే పార్లమెంట్ పరిశీలకురాలు విజయలక్ష్మి గారు, ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు గారు, అలాగే సూర్యనారాయణరావు గారు, ఎమ్మెల్సీ గారు, ఎమ్మెల్సీ విజయరాయల్ గారు, వీరందరూ కూడా విచ్చేయడం జరిగింది. కోఆర్డినేటర్లు, నాతో కోఆర్డినేటర్లుగా ఉన్నటువంటి పిల్లి సూర్యప్రకాష్ గారు, అలాగే పినిపే శ్రీకాంత్ గారు కూడా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవడం జరిగింది. మరి అట్లాగనే కాకుండా 4 మండలాల నుంచి 4 మండల పార్టీ అధ్యక్షులు ఈ కార్యక్రమంలో పాల్గొని మరి చక్కగా విజయవంతం చేయడం జరిగింది. చాలా కాలం నుంచి కూడా పార్టీ కార్యాలయం అనేది పి గన్నవరం నియోజకవర్గంలో లేదు. ఈరోజు పి గన్నవరం నియోజకవర్గం హెడ్ క్వార్టర్లో మరి కార్యాలయాన్ని నిర్మాణం చేసుకోవడం జరిగింది. మరి దీనిని మన అధినాయకులు జగన్మోహన్ రెడ్డి గారు ఏ పిలిపించినా కూడా, ఏ ఉద్యమ పోరాటం పిలిపించినా కూడా మా యొక్క పి గన్నవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా పాలు పంచుకుని మరి ఆ యొక్క పిలుపు మేరకు ఏ ఉద్యమానికైనా మేము సిద్ధంగా ఉన్నామని మీకు తెలియపరుచుకుంటున్నాం. మరి అలాగనే కాకుండా మా సోదరుడు నూతనంగా ఎంపిక కాబడినటువంటి మండల పార్టీ అధ్యక్షుడు ఎన్నబోతుల ఆనంద్ ఈరోజు పుట్టినరోజు శుభ సందర్భంగా కూడా ఇక్కడ కార్యాలయాన్ని మరి మేము ప్రారంభించుకుందాం. మరి నా అందరికీ కూడా మండలంలో ఉన్నటువంటి నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు, అలాగే నియోజకవర్గంలో ఉన్నటువంటి కార్యకర్తలకు, అభిమానులకు అందరికీ కూడా మరి ఈ రకంగా స్థలం ఇచ్చి, అలాగే దీనికి ఈ షెడ్యూల్ యొక్క నిర్మాణానికి నాకు అన్ని విధాలుగా కూడా సహకరించినటువంటి ఆనందాన్ని అభినందించాలన్నటువంటి ఆలోచనతో ఈ రోజు ఈ కార్యక్రమం అతను పుట్టినరోజున పెట్టాలని అనుకున్నాం. మరి మా అధినాయకుడు ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ప్రజల తరపున పార్టీని ముందంజకి నడిపించాలి, పార్టీ YSR కాంగ్రెస్ పార్టీ మీకు వెన్నంటి ఉన్నది, వెన్నుదన్నుగా ఉన్నదని పిలిపివ్వడానికి, చెప్పడానికి, మరి ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం మీద పోరాటం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం, YSR కాంగ్రెస్ పార్టీ మీకు అండగా ఉంటుందని ఈ ప్రజలందరినీ కూడా నమ్మబలగడానికి ప్రజల తరపున ప్రతి కార్యక్రమంలోనూ ప్రతి విషయంలోనూ పోరాటం చేయడానికి ముందంజలో ఉంటుందని మరి మా అధినాయకులు పిలిపివ్వడం జరుగుతుంది. ఆ పిలుపుకి ఎక్కడా కూడా మా నీ పీకేనవరం నియోజకవర్గంలో ప్రతి కార్యకర్త కూడా ఉయ్యెత్తున మరి పోరాటానికి సిద్ధంగా ఉంటున్నారు. ఏ కేసులకి కూడా వెనకాడే పరిస్థితి లేదు. ఎన్ని కేసులు పెట్టుకున్నా పర్లేదు, ఎలాంటి కేసులు పెట్టుకున్నా పర్లేదు, 3 నెలలు, 4 నెలలు, లేకపోతే 10 నెలలు, ఎన్ని నెలలైనా కేసులు పెట్టుకుని మనల్ని జైల్లో పెట్టినా పర్వాలేదు. జైల్లో మనం జైలు చేసి వచ్చి ప్రజలకందరికీ కూడా అందరినీ నిలబడదామనేటువంటి ఆలోచనతో మా నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి కార్యకర్త కూడా ఒక సైనికుల్లా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు. జగనన్న గారిని ముఖ్యమంత్రి చేసేదాకా కూడా నిద్రపోయే పరిస్థితి మనకు లేదు అని పీగన్నవరం నియోజకవర్గంలో ప్రతి కార్యకర్త అంటున్నారని మీకు మీడియా మిత్రుల ద్వారాగా మేము తెలియపరుచుకున్నాం. జై జగన్.
మీడియా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు పి గన్నవరం నియోజకవర్గం పి గన్నవరం మండలంలో పి గన్నవరం నియోజకవర్గ కోఆర్డినేటర్ అయినటువంటి గన్నవరపు శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో పి గన్నవరం మండలంలో వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయం ఏర్పాటు చేయటం, ఈరోజు ఓపెనింగ్ చేయటం కూడా జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు చిర్ల జగ్గిరెడ్డి గారు, ఎమ్మెల్సీ అయినటువంటి తోట త్రిమూర్తులు గారు, మరో ఎమ్మెల్సీ అయినటువంటి బొమ్మ ఇజ్రాయల్ గారు, మరో ఎమ్మెల్సీ అయినటువంటి సూర్యనారాయణ గారు, రామచంద్రపురం కోఆర్డినేటర్ గారు అయినటువంటి సూర్యప్రకాష్ గారు, పార్లమెంటు పరిశీలకులు జక్కంపూడి విజయలక్ష్మి గారు మా పిలుపు మేరకు వెంటనే వచ్చి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని ఎంతో విజయవంతంగా జరిపించి వారి యొక్క సూచనలు సలహాలు మాకు ఇచ్చారు. అలాగే కోఆర్డినేటర్ గారు ఆధ్వర్యంలో పి గన్నవరం మండలం వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలు ఈ రోజుని నన్ను మండల అధ్యక్షులుగా ఎన్నుకోవటం కూడా జరిగింది. అదే సమయంలో నా పుట్టిన మండల అధ్యక్షులుగా ఎన్నుకోవడం జరిగింది. ప్రతి ఒక్క పార్టీ నాయకులకు, కార్యకర్తలకు ప్రత్యేకమైన నా ధన్యవాదాలు తెలియజేస్తాను. అలాగే ఈ యొక్క కార్యక్రమం ముందుకు కొనసాగించాలని అంటే ప్రతి ఒక్కరి సలహాలు, సంప్రదింపులు కావాలి కనుక ప్రతి ఒక్కరు సలహాలు తీసుకుని నేను ముందుకు వెళ్తానని, 2029లో జగన్మోహన్ రెడ్డి గారిని సీఎంగా చేసే ఉద్దేశంతో ప్రతి ఒక్కరితో మమేకమై ప్రేమానురాగాలతో ప్రతి ఓటర్ని మార్చి ఓట్లు జగన్మోహన్ రెడ్డి గారు మలిచే విధంగా కష్టపడి ముందుకు కొనసాగాలని ఆశతో ఉన్నాం. ఈ యొక్క ప్రతి ఒక్కరి నిర్ణయాలను తీసుకుని వెళ్తామని మనసారా కోరుకుంటూ మీడియా వారికి ధన్యవాదాలు అలాగే పార్టీ కార్యాలయం ఓపెనింగ్ చేయడానికి వచ్చినటువంటి అతిరథ మహారాజుల ఆధ్వర్యంలో కూడా నా యొక్క పుట్టినరోజు వేడుకలు జరపడం కూడా జరిగింది. వారు కూడా నన్ను ఎంతో ఆశీర్వదించి నాకు మంచి బ్లెస్సింగ్ ఇవ్వడం కూడా జరిగింది. వారికి కూడా ప్రత్యేకమైన పేరు పేరు చొప్పున అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క మరి ముఖ్యంగా మీడియా వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.